సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి. నేడు స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతిని పురస్కరించుకుని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్లో గల స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం డాక్టర్ కేశవులు మాట్లాడుతూ స్వామి వివేకానంద ఉపన్యాసాల ద్వారా యువతలో చైతన్యం కలిగించారని, వారి జయంతిని జాతీయ యువ దినోత్సవంగా జరుపుకోవడం సంతోషదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో సందీప్, మధు, నిరంజన్, శ్రీహరి, రవీందర్ మరియు సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి వివేకానంద జయంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
సమావేశానికి ప్రధాన వక్తగా విచ్చేసినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నల్గొండ విభాగ్ శారీరక ప్రముఖ్ శ్రీ బేతి కన్నయ్య గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
వారు మరి ఉపన్యాసాల ద్వారా యువతని చైతన్యపరచడం పట్ల వారి జయంతిని మరి జాతీయ యువజన దినోత్సవంగా జరపడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ వారి స్ఫూర్తి ప్రోత్సాహంతో వారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కూడా కోరుతున్నాం.
అలాగే ఈ కార్యక్రమానికి
జై హింద్, జై.
అతిథిగా.